నేషనల్ క్రష్ rashmika mandanna గురించి ప్రేక్షకులకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆమె పట్టిందల్లా బంగారం కావడంతో లక్ ఆఫ్ సినిమాగా మారింది. ఇంకేముంది, నిర్మాతలు ప్రస్తుతం ఆమె డేట్స్ కోసం క్యూలు కడుతున్నారు. ప్రస్తుతం ఆమె వరుసగా ఓ ఐదేళ్లు బిజీగా ఉన్నానని చెప్పినప్పటికీ ఎదురు చూసే నిర్మాతలు ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. ఉత్తర దక్షిణాది ఇండస్ట్రీలలో ఆమె వరుస హిట్ సాధించడంతో ప్రస్తుతం ఆమె క్వీన్ ఆఫ్ ఇండియన్ సినిమాగా మారింది. గతేడాది చివరిలో పుష్ప టూతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ కన్నడ బ్యూటీ ఇప్పుడు హిందీలో చావాతో మరో సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. అయితే ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా పెను దుమారాన్ని రేపుతున్నాయి. ముఖ్యంగా ఈమె కన్నడ ప్రేక్షకులకి మరోసారి టార్గెట్ అయింది. చావా ప్రమోషన్స్ లో భాగంగా rashmika మాట్లాడుతూ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, ఇక్కడ ప్రేక్షకులు నాపై చూపిస్తున్న ప్రేమాభిమానాలు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని చెప్పింది. rashmika కన్నడ పరిశ్రమకు చెందిన అమ్మాయి, కానీ ఇలా అనడం ఇప్పుడు కర్ణాటకలో పెద్ద చర్చకు దారితీసింది. ఆమె వ్యాఖ్యలను తప్పు తప్పుపడుతూ రష్మికపై కన్నడిగులు మండిపడుతున్నారు. ఆమె సొంతూరు కర్ణాటకలోని విరాజ్పేట గురించి చెప్పడానికి సంకోచించడాన్ని కన్నడ వాసులు తప్పుపడుతున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఆమెపై నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు. కర్ణాటకకు చెందిన rashmika ఎప్పుడు హైదరాబాద్ అయ్యావో చెప్పాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే కన్నడలో ఆమె సినిమాలు పెద్దగా చేయకపోవడం పట్ల కన్నడిగులు చాలా కోపంతో ఉన్నారు. ఇప్పుడు ఆమె ఇలా చెప్పడం వారికి మరింత మండిపడేలా చేసింది. ఇక కర్ణాటక కొడగు జిల్లా విరాజ్పేటకు చెందిన rashmika హీరోయిన్ గా కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. రక్షిత్ శెట్టి కిరిక్ పార్టీతో ఆమె సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో చలోతో డెబ్యూ ఇచ్చింది.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.